Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తినాల్సిన కూర అండి. అంటే కార్తీక మాసం చేసిన వాళ్ళైనా చేయని వాళ్ళైనా తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అది కందా బచ్చల కర్రీ అండి. అది నేను ఎలా చేశానో వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి, ఇది బచ్చల కూర. 2 కట్టలు తీసుకున్నానండి. మొత్తం ఆకులన్నీ తీసేసి కట్ చేసేసుకున్నాము. అలాగే చూడండి, కంద మొత్తం ఇది పీల్ అంతా తీసేసి కట్ చేసేసుకోవాలి. పీల్ తీసేటప్పుడు చూడండి, ఇది చేతులు కంటుకుంటే దురద పడుతుంది అని అంటారు. నేను తీసుకున్నది చిన్న మొక్కే కాబట్టి ఇది నీట్గా ఇలా చెక్కేసి వెంటనే వాటర్తో కడిగేసానండి. అందుకని చెప్పి ఏమీ దురద అయితే పుట్టలేదు, బాగానే ఉంది. అలాగే కంద అంటే చాలామందికి ఇష్టం ఉండదండి, కానీ వండుకునేలా వండుకుంటే పులుసు అయినా ఇలా పచ్చడి అయినా లేకపోతే కంద బచ్చలైనా సరే కర్రీ చాలా బాగుంటుంది. చూడండి, నీట్గా కడిగేసి ముక్కలు కట్ చేసేసి ఇలా ఒక గిన్నెలో అయితే వేసాను. పెద్ద సైజు ముక్కలే కట్ చేశానండి. ఇలా వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టి పొంగు వచ్చే వరకు ఉడకనివ్వండి. ఒక 1 మినిట్ పడుతుంది హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనిస్తే పొంగు రావడానికి. ఇంతలో చింతపండు తీసుకుందామండి. నేను చూడండి కొంచెం పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే తీసుకొని కడిగేసి వాటర్ వేసుకుని ఇలా నానబెడుతున్నాను. నానబెట్టి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడైతే చూద్దాము, పొంగు వచ్చిందండి. ఇలా మూత తీసిన తర్వాత ఇందులో సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వండి. ఒకసారి గట్టిగానే ఉంటాయి ఈ టైంలో. ఇంకొకసారి ఒక 2 మినిట్స్ ఉడికేసరికి బాగా ఉడికిపోతాయండి. చూద్దాము 2 మినిట్స్ తర్వాత. చూడండి, ఉడికిపోయే లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగని చెప్పేసి మరి మెత్తగా ఉడకనివ్వకండి. ఇందులో వాటర్ ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని వాటర్ అంతా తీసేసుకుని ఇలా ఒక పప్పు కూడా కానీ దేంతో అయినా సరే ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. అలాగని మరీ మెత్తగా ఉండకూడదు, ఇలా కొంచెం కొంచెం ముక్కల కింద కూడా ఉండాలండి. అలా ఉంటే బాగుంటుంది. చూసారా, మీకు కర్రీలో వేసినప్పుడు తెలుస్తుంది, పీస్ పీసులాగా కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది అనమాట. ఇది ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి కళా పెట్టుకొని ఇలా ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను శనగపప్పు, పావు టీ స్పూను మినపప్పు, పావు టీ స్పూను ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకుందామండి. ఈ టైంలోనే వేసుకుని ఇది కాస్త ఫ్రై అయ్యేటప్పుడే పచ్చిమిర్చి కూడా వేసేసుకుని రెండు మొత్తం కలిపి ఫ్రై చేయాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యేసరికి ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ మీ ఇష్టం, నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇంగువ వేస్తే బాగుంటుంది ఏ రెసిపీ అయినా. చూడండి, ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వాటర్లో బాగా 2-3 సార్లు కడిగేసుకోవాలండి. ఈ ఆకుకూర ఏదైనా సరే ఈ ఆకుకూరని అయితే ఇందులో వేసేసుకుందాము. మొత్తం అంతా వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందామండి. పోపులు అడుగులు ఉన్నాయి కదా, అవి పైకి వచ్చే వరకు ఇలా మొత్తం కలిపేసి మూత పెట్టి 1 మినిట్ మగ్గనివ్వండి. స్టవ్ లో ఫ్లేమ్లోనే ఉంచి చూడండి, 1 మినిట్ తర్వాత ఇందులో పసుపు, రుచికి తగినంత సాల్టు, చింతపండు జ్యూస్ అనేది ఈ టైంలోనే వేసేసుకోవాలి. వేసేసి కొంచెం బెల్లం వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. పులుపుకి సరిపడే అంత బెల్లం వేసుకొని బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టి స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వండి. చూద్దామండి, 2 మినిట్స్ తర్వాత చూడండి ఇలా ఉంది కదా. ఇప్పుడు కొంచెం అంత వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే ఆకుకూర త్వరగానే ఉడికిపోద్ది కాబట్టి. మళ్ళీ మూత పెట్టి 1 మినిట్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. చూద్దామండి, 1 మినిట్ తర్వాత ఇప్పుడు ఇలా ఉంది కదా. ఒకసారి బాగా కలిపేసి ఇందులో మనం స్మాష్ చేసి పక్కన పెట్టుకున్న ఈ దుంప అయితే వేసేసుకోవాలి. దుంప కూరని వేసేసుకుని మొత్తం కలిపేసుకోండి ఈ విధంగా. ఇది ఎక్కువసేపు ఉడికించాల్సిన పని ఉండదండి. కలిపిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని, చాలకపోతే ఈ టైంలో వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత చూడండి, మొత్తం అంతా కలిసిలాగా కలిపేసుకోండి.
ఫ్రెండ్స్.
ఇలా కలిపేసిన తర్వాత ఒక 30 సెకండ్స్ మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఉడకనివ్వండి. అంటే రెండు బాగా అబ్జర్వ్ చేసుకుంటే ఆకుకూర దుంపకూర రెండు అబ్జర్వ్ చేసుకుని మంచి టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. 30 సెకండ్స్ తర్వాత చూడండి, స్టవ్ ఆఫ్ చేసి చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఇంతలో మనం ఆవపిండి అయితే రెడీ చేసుకుందాము. చూడండి, ఒక దంచుకుని ఒక రాయి తీసుకుని అందులో ఒక స్పూను ఆవాలు అయితే వేసుకుని ఇలా మెత్తగా దంచేసుకోవాలి. ఇలా దంచుకున్నాక చల్లారిన వెంటనే కలిపేసుకోవాలి అండి. ఒకవేళ ఇలా వెంటనే కలపడానికి ముందుగానే మీరు దంచి పెట్టుకుంటే మాత్రం అందులో కొంచెం ఆయిల్ కానీ సాల్ట్ కానీ వేసుకుంటే ఆవపిండి చేదు రాకుండా ఉంటుంది. నేను ఇక్కడ కొంచెం ఆయిల్ వేసానండి, అదైతే స్కిప్ అయింది. వెంటనే అయితే మనం వెంటనే చల్లారిపోయిన వెంటనే దంచుకుంటే మాత్రం వెంటనే కలిపేసుకోవచ్చు, ఏమాత్రం ఏమి ఉండదు చేదనేది. చూడండి, ఇప్పుడు మొత్తం అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 గంటల సేపు పక్కన పెట్టేసుకోండి. తినడానికి ముందు 2 గంటల సేపు ఇలా పక్కన పెట్టేసుకోవడం వల్ల ఆవు పిండి అనేది మొత్తం కర్రీని బాగా అబ్జర్వ్ చేసి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. చూడండి, ఇంకా కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. నిజంగా చాలా బాగుంటది. కార్తీక మాసంలో తప్పకుండా ట్రై చేయండి, హెల్త్ కూడా మంచిది. ఆవు పిండి మాత్రం చల్లారిన తర్వాతే ఏ రెసిపీలో అయినా సరే కలుపుకోవాలి, అలా కలిపితేనే టేస్ట్ ఉంటుందండి. చూసారా ఫ్రెండ్స్, నచ్చిన వీడియో మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.